లక్ష్మీదేవితో సమానురాలైన ఓ తులసిమాత నమస్కారం.
తులసి చెట్టు వద్ద పెట్టకూడని వస్తువులు ఏమిటి? భారతీయ సనాతన ధర్మంలో తులసి మొక్కకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చాలామంది హిందువుల ఇళ్లలో ఖచ్చితంగా తులసి మొక్క ఉంటుంది. ఆ మొక్కకు ప్రతిరోజు పూజలు చేస్తుంటారు, దీపం వెలిగించి ప్రార్థనలు చేస్తుంటారు. అయితే తులసి మొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతుంటారు. మనం తెలియకుండా చేసే చిన్న చిన్న పొరపాట్లే ఇంట్లో అనేక ఇబ్బందులకు కారణాలు అవుతాయి. మరి తెలియకుండా చేసే పొరపాట్లు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందామా? తులసి చెట్టు సమీపంలో పొరపాటున కూడా శివలింగాన్ని ఉంచకూడదంటారు. తులసి మహావిష్ణువుకు ప్రతీకరమైనది. జలంధరుడు అనే రాక్షసుడి భార్య అయిన తులసికి గత జన్మలో బృంద అనే పేరు ఉండేదట. అయితే జలంధరుడికి పరమశివుడు సహకరించాడట. ఈ కారణంగా పరమశివుడిని తులసితో పూజించరని వేద పండితులు అంటుంటారు. గణేశుడి విగ్రహం ఉంచకూడదని అంటుంటారు. పౌరాణిక కథ ప్రకారం గణేశుడి గణేశుడు నది ఒడ్డున తపస్సు చేస్తుండగా తులసిదేవి నదిలోంచి బయటకు వస్తుంది. గణపతి అందానికి ముగ్ధుడైన ఆమె పెళ్లి ప్రస్తావన చేస్తుంది. అయితే గణేశుడు ఆమెను నిరాకరించగా ఆగ్రహించిన తులసి రెండు వివాహాలు చేసుకుంటావని గణేశుడిని శపిస్తుందట. అలా తులసి చెట్టు వద్ద గణేశుడి ప్రతిమ పెట్టకూడదని అంటుంటారు. మరొక వస్తువు కూడా ఉంచకూడదు. చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి. చెత్తబుట్టను ఉంచకూడదు. ఇంట్లో ఆర్థిక అనారోగ్య కష్టాలు వచ్చే ప్రమాదం ఉంది. చీపురు, చెత్త ఉంచకూడదు. జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. తులసి మొక్క దగ్గర చీపురు పెడితే ఇంట్లో అశుభం జరుగుతుందని కూడా అంటుంటారు. పొరపాటున ఏమరపాటున చేసే పొరపాట్లు అరిష్టంగా మనిషికి ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఈ చిన్న చిన్న విషయాలను మదిలో ఉంచుకొని ప్రవర్తించటం వలన మనశ్శాంతి, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం విలసిల్లుతాయని పెద్దలు చెబుతారు. పాటిద్దాం మరి.
తులసీమాత ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసము ఉంటుంది.
పూజింపబడుతున్న తులసీమాతను ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదు. తులసి మొక్కకు ఉన్నటువంటి తులసి మొక్కకున్నటువంటి గింజలు ఉన్నటువంటి కంకులను ఆడవాళ్ళు ఎప్పుడూ తెంపకూడదు. గింజలు ఉన్న కంకులను మాత్రం మగవాళ్ళు మాత్రమే తలస్నానం చేసి శుక్రవారము మరియు మంగళవారం కాని రోజుల్లో త్రుంచి చెట్టు మొదట్లో వేయవలెను. డస్ట్బిన్లో వేయకూడదు. ఎవరి ఇంటి వద్ద తులసి కోట గుబురుగా విలసిల్లుతుందో ఆ ఇంట ఐశ్వర్యం విరాజిల్లుతుంది. శుచి, శుభ్రత, పరిశుభ్రమైన పరిసరం ఆరోగ్యానికి అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయగలరు, లైక్ చేయగలరు.
వీడియో చూసే వాళ్లకు ధన్యవాదాలు.